Hi friends, good morning. So ఈరోజు సండే, ఇప్పుడే లేచాను. సో ఫస్ట్ నేను జీరా లేచిన వెంటనే బ్రష్ చేసుకొని జీరా వాటర్ తాగుతాను. చూడండి జీరా వాటర్. సో ఇలా లేచిన వెంటనే జీరా వాటర్ తాగుతాను. జీలకర్ర ప్లస్ మెంతులు నైటే నానబెట్టుకొని పొద్దున్న లేచి మసల పెడతాను. సో దాన్ని తాగుతాను. సో మా పిల్లలు చూడండి, సండే ఉంటేనేమో పొద్దున్న లేస్తారు, అదే స్కూల్ ఉన్నప్పుడేమో అస్సలు లేవరు. ఎలా ఆడుతుంది సహస్ర కూడా లేచింది, వచ్చి అక్కడ సోఫాలో పడుకుంది. మళ్ళీ 6కే లేచి కూర్చున్నారు. అదే స్కూల్ ఉన్నప్పుడు లేవమంటేనేమో అస్సలు లేవరు.
జీరా జీరా గ్రీన్ టీ తాగుతుంది. హాయ్ అమ్మమ్మ. సాకేమో పనుకుంది. Bye friends.
So ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో శాండ్విచ్. సో దానికోసమే ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను చూడండి. 1 టొమాటో, 1 క్యాప్సికమ్, క్యారెట్, దోసకాయ, 2 ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, సో మమ్మీ ఇప్పుడు కిచెన్లో ఏం చేసిందో చూద్దాం పదండి. ఏం స్పెషల్
శాండ్విచ్.
వెజిటబుల్స్ని ఎలా కట్ చేసుకుంటుంది చూడండి.
ఇవన్నీ వెజిటేబుల్స్ శాండ్విచ్లోకి కట్ చేసుకుంటున్నాను.
హాయ్ హాయ్ చేమమ్మ.
హాయ్.
వాలంటీర్ చేసి పెడుతుంది కోసం. ఇక్కడ చూసారమ్మ మమ్మీ. మమ్మీ
పెరి పెరి మసాలా చేసుకుంటున్నాను. సో దానికోసం 1 స్పూన్ కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను, గరం మసాలా వేసుకున్నా, స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకున్నాను. సో ఇందాక నేను ధనియాల పొడి వేసుకున్నాను, బ్లాక్ పెప్పర్ వేసుకున్నా, శాండ్విచ్ మసాలా, సాల్ట్. అన్నీ కాసేపు వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. Onion, tomato, cucumber, carrot, capsicum ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను.
ఇంకొక సైడ్ ఏమో ఇవన్నీ వేయించుకుంటున్నాను మసాలాలు. మసాలాలన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ మిక్సర్ జార్లో తీసుకోవాలి. ఇందులో 1 స్పూన్ ఆఫ్ కర్డ్ వేసుకోవాలి. 1 spoon of curd, 1 spoon of ketchup వేసుకున్నా. సో ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. సో చట్నీ కోసం, గ్రీన్ చట్నీ కోసం కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనా, కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. సో ఇది గ్రీన్ చట్నీ. సో ఇది మిక్స్ వెజిటేబుల్, ఇది పెరి పెరి సాస్, ఇది గ్రీన్ చట్నీ. సో ఈ పన్నీర్ క్యూబ్స్ ఇవి. సో ఈ mix vegetable, peri peri sauce and ఈ పన్నీర్ క్యూబ్స్ అన్ని ఇలా మిక్స్ చేసేసుకోవాలి. శాండ్విచ్ కోసం మేము బ్రౌన్ బ్రెడ్ వాడుతున్నాము. సో మైదా కంటే ఈ బ్రౌన్ బ్రెడ్ చాలా బెస్ట్.
బెస్ట్.
సో ఈ బ్రెడ్కి ఈ పుదీనా చట్నీ అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో తర్వాత ఇది మిక్స్ వెజిటేబుల్ ఇవన్నీ ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఇలా పెట్టుకున్నవన్నీ ఇందులో గ్రిల్ చేసేసుకోవాలి. సో ఇది శాండ్విచ్ అయింది. So veg paneer grilled sandwich ready.
నువ్వే ఫస్ట్ ఆర్డర్ చేసినా?
మా పిల్లలు తింటున్నారు శాండ్విచ్.
టేస్టీ.
చాలా ఇష్టం వీళ్ళకి శాండ్విచ్ అంటే.
कुछ देर आराम करने के बाद हम खाने पीने की व्यवस्था वाले हॉल के अंदर चले जाते हैं, जहां पर हमें देखने के लिए खाने की कई चीजें मिल जाती हैं। सोने की।
పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, పిల్లలకు ఫ్రెష్ అప్ చేపించిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. సో నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిన్న తర్వాత ఇలా వర్కౌట్స్ చేస్తున్నాను. సో నేను డైలీ వర్కౌట్స్ చేస్తాను. సో పొద్దున half an hour and night half an hour compulsory workouts చేస్తాను. ఇది నాకు చాలా అలవాటు అయిపోయింది. సో ఇలా వర్కౌట్స్ చేస్తాను. ఈరోజు కాస్త లేట్ అయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతే నా వర్కౌట్స్ 9:30 లోపే ఫినిష్ అయిపోతాయి. సో ఈరోజు లేట్ అయింది. ఈరోజు సండే కదా, సో పిల్లలు ఇంట్లో ఉండేసరికి లేట్ అయిపోయింది. సో ఇలా నాకు డైలీ వర్కౌట్స్ చేయడం అంటే చాలా ఇష్టం. సో వర్కౌట్స్ చేసిన తర్వాత మిగతా పనులు చేసుకుంటాను నేను. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.